నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేను ఒక ఐదారు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అయితే వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి విజయవాడకు చెందిన రమేష్ గారు అయితే నాకైతే అడ్వాన్స్ పంపారు. ఈ రోజు అయితే ఫుల్ పేమెంట్ చేసి బండి అయితే నేను హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను. ఈ బండి నేను ఇప్పుడు ఢిల్లీ నుండి విజయవాడ వరకు అయితే కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను. మరొకసారి దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఈ ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే ఉంది. ఇది maruti ciaz vehicle అండి. ఇది హైకోర్టు లాయర్ గారిదండి వెహికల్. ఇది ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ అవ్వలేదండి. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. డీజిల్ వెహికల్, మాన్యువల్ గేర్స్ అండి. అరవై ఎనిమిది వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి, ఒరిజినల్ బండి. ఈ బండి విజయవాడ రమేష్ గారు అయితే తీసుకున్నారు. సార్ వాళ్ళకైతే ఇప్పుడు నేను కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను. బై రోడ్ అయితే వద్దని చెప్పేసి అని అన్నారు, అందుకే నేను కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఈ బండి నేను సార్ వాళ్ళకి నాలుగు లక్షల అరవై వేల రూపాయలకి అయితే ఇప్పించానండి విత్ ఎన్ఓసి తోటి. నాలుగు లక్షల అరవై వేల రూపాయలకి విత్ ఎన్ఓసి తోటి అయితే బండి అయితే ఇప్పించాను. ఒకసారి బండి మీకు చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూపిస్తాను, చూడండి. డీజిల్ వెహికల్, సియాజ్ వెహికల్ అండి, గ్రే కలర్ది. దీని గురించి నాకు చాలా కాల్స్ వచ్చాయి, కాకపోతే అప్పటికి సోల్డ్ అయిపోయింది. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అండి, ఆరో నెల బండి. టైర్ చూసుకోవచ్చండి. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు. చూసుకోవచ్చండి. వీల్ రెడ్ జాకి పైన కవర్లో ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే చూసుకోవచ్చండి, అది కూడా ఒక సెవెంటీ పర్సెంట్ అయితే అట్లా అయితే ఉంది. బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువ అయితే ఉంటుంది దీనికి. ఈ బాబాయ్ తోటి అయితే నేను ఎక్కడ రెగ్యులర్గా మా బిఎండబ్ల్యూ కంటైనర్ వాళ్ళు వీళ్ళు వీళ్ళు రెగ్యులర్గా ఇతనే వస్తూ ఉంటాడు బండ్లు తీసుకోవడానికి. చాచా ఇది రాజా ఒకసారి మీకు రీడింగ్ కూడా చూపిస్తాను.
और बजेगी Love Beat with R J Kabir, Monday to Friday.
అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల పది కిలోమీటర్లు అండి. हाँ चीचा, आप नहीं है, आप इधर आ जाओ, ये फ़ोन पकड़ो, मैं बात करता हूँ।
सारा काम एक तरफा कर दिया।
ఓకే సార్, వెహికల్ అయితే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూపిద్దామని మరొకసారి అయితే చూపించాను.
दो ही आदमियों की गाड़ी लगा।
Two thousand seventeen Ciaz vehicle, Ciaz vehicle అండి. First owner vehicle. Vehicle మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. Diesel vehicle, two thousand seventeen model, diesel manual gears, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. నాలుగు లక్షల అరవై వేల రూపాయలుగా ఇప్పించానండి, టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్. ఈ వెహికల్ ఇప్పుడైతే విజయవాడ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఓకే సార్, మీకు ఇంకా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే మన ఛానల్లో నేను మంచి మంచి వెహికల్స్ అయితే వెతికైతే నేనైతే వీడియో చేస్తాను. ఆ వెహికల్ మీకు నచ్చితే నాకైతే వెంటనే కాల్ చేసి మీరైతే ఆ బండి హోల్డ్ చేసుకోండి, మీకైతే నేను ఇప్పిస్తాను. Okay sir, thank you. चाचा ध्यान से लेके जाओ। ओके ठीक।